నమస్తే, welcome to Popcorn Media Entertainment. నటి తనుశ్రీ దత్త ఒక పోస్ట్ అనేది పోస్ట్ చేశారు. ఇప్పుడు అది తెగ వైరల్గా మారింది. మరి ఏం పోస్ట్ చేశారు, ఏంటి ఆ పోస్ట్ వెనుకున్న కారణం ఏంటి అనేది తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి దానికి సంబంధించిన విశేషాల గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, నటి తనుశ్రీ దత్త ఎన్నో సినిమాలు చేశారు, చాలా మూవీస్ కూడా చేశారు కదా సార్. సో తను ఈరోజు ఒక పోస్ట్ అనేది పోస్ట్ చేశారు, అంటే చాలా వైరల్గా మారింది. ఎందుకంటే ఇంట్లో నన్ను చాలా హింసిస్తున్నారు, నాకు మానసికంగా ఇబ్బందిగా ఉంది, నా ఆరోగ్యం కూడా సరిగ్గా బాగాలేదు అని చెప్పేసి అని ఒక పోస్ట్ అయితే పోస్ట్ చేశారు సార్. మరి ఏంటి దాని వెనుక కారణం ఏంటంటారు?
అంటే ఆవిడ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్లో ఉంది ఫస్ట్. గతంలో 2009లో అనుకుంటా నానా పటేకరు నన్ను లైంగికంగా వేధించాడు అని చెప్పి ఆరోపణ చేసింది.
ఓకే.
ఆ తర్వాత మీటూ ఉద్యమం అనేది ఊపందుకుంది. ఈ తరహాలో చాలామంది ముందుకు వచ్చారు. ఇప్పుడు చిన్మయ శ్రీపాద లాంటి వాళ్ళు, అలాగే ఇంకా కొంతమంది ఆర్టిస్టులు వచ్చి నన్ను పలానప్పుడు పలానా ఆర్టిస్టు హీరో ఇలా చేయబోయాడు, మీటూ ఉద్యమంలాగా మారింది ఇది. అంటే ఎప్పుడో జరిగిన విషయాన్ని ఇప్పుడు గుర్తు చేసుకుంటూ అది చేయటం వల్ల అప్పుడు నానా పటేకర్తో గొడవ అయ్యింది ఆవిడకి. అతని మీద ఆరోపిస్తే అతనికి కూడా కోపం ఉంటుంది కదా.
అవును.
మొత్తానికి అలా వార్తలకు ఎక్కింది ఆవిడ. ప్రధానంగా ఏంటంటే ఆ అమ్మాయి బాలయ్య సినిమాలో చేయటం వల్ల బాలయ్య హీరోయిన్ అని అంటున్నారు అందరూ కూడా.
అవును, అంటే మనకి సోషల్ మీడియాలో థంబ్నైల్స్ చూసుకున్నా కానీ, లేదంటే వాళ్ళు చెప్పే విధానం మనం చూసుకున్నా కానీ, బాలయ్య హీరోయిన్ కన్నీరు పెట్టుకుంది, బాలయ్య హీరోయిన్ ఏడుస్తుంది అని చెప్పేసి అని అంటున్నారు.
అంటే బాలయ్య సినిమాలో అంటే balakrishna హీరోగా ఏఎస్ రవికుమార్ చౌదరి తీసిన సినిమా వీరభద్ర, ఆ సినిమాలో హీరోయిన్.
ఓకే, వీరభద్రుడు.
ఆ ఒక్క సినిమాని చేసింది. ఆ సినిమా కూడా పెద్దగా ఆడలా. ఆ ఏఎస్ రవికుమార్ చౌదరి ఈ మధ్యన చనిపోయారు. మా వీరభద్ర హీరోయిన్ అనమాట అమ్మాయి తెలుగులో.
ఓకే.
అలాగే తమిళ్లో కొన్ని సినిమాలు చేసింది, హిందీలో కొన్ని చేసింది, బాగల్ బాగని తెలుగులో ఇదొకటే సినిమా చేసింది.
తెలుగులో చేసిన సినిమా ఇది ఒకటి.
అయితే అమ్మాయి ఫీల్డ్లో రావడానికి కారణం ఏంటంటే మిస్ ఇండియా, మిస్ ఫెమినా పోటీలు, మిస్ ఇండియా, మిస్ యూనివర్స్ పోటీల్లో పాల్గొంది ఆవిడ. అట్లా అమ్మాయి అందాల బామ్మగా ఎంటర్ అయ్యి సినిమా అవకాశాలు అందిపుచ్చుకుని అలా ఎదిగింది. ఇప్పుడు దాదాపు 41 ఇయర్స్ ఆవిడకి.
ఓకే.
ఈ ఆరోపణలు ఇవాళ కాదు, 10 ఏళ్ల క్రితం ఆరోపణలు ఆవిడ.
బట్ ఈరోజు ఎందుకు బయటకు వచ్చింది?
అంటే ఆవిడ అనేది ఏంటంటే తను ఒకవేళ పాత కక్షలు తీసుకునేందుకు ఒకవేళ నానా పటేకర్ వేధిస్తున్నాడనే, నానా పటేకర్ మనుషులు ఏమన్నా వేధిస్తున్నారనే, ఎందుకంటే నేను పని మనిషిని కూడా పెట్టుకోలేదు, పని మనుషులు నా వస్తువులన్నీ దొంగిలిస్తున్నారు అంటే పని మనుషులు కూడా నమ్మలేని పరిస్థితుల్లో ఆవిడ ఉంది ఒకటి. మరి అలాగే బయట శబ్దాలు వచ్చి రికార్డ్ చేసి అవి బయట ఇట్లాంటి శబ్దాలు వస్తాయని చెప్పి అవి కూడా పెట్టిందంట. మరి ఇలా పెట్టడం వల్ల ఇప్పుడు నిజంగా ఆ అమ్మాయి మీద అటాక్ జరగబోతుందా, పోలీస్ స్టేషన్కి వెళ్తాను, పోలీస్ కేసు పెడతాను అని చెప్పి కూడా ఆవిడ పెట్టింది. ఇది బాగా వైరల్ అవుతుంది ఇప్పుడు.
సో మరి ఇది ఇంత అంటే మీరు చెప్పారు కదా సార్ మీటూ ఉద్యమం అని చెప్పేసి అని, అది ఒక 10 years back maybe జరుగుండొచ్చేమో, బట్ ఇప్పుడు ఎందుకు తన మీద అంత లైంగికంగా వేధిస్తున్నారు అనేసి అని అంటారు సార్?
ఇప్పుడు లైంగికంగా వేధించట్లా, కాకపోతే తను ఏమైనా చేస్తారేమో, అటాక్ చేస్తారేమో, అప్పుడు మరి నేను నానా పటేకర్ మీద ఎలిగేషన్ చేశాను కదా, ఆ పగతో నన్ను ఏమైనా చేస్తారేమో అని భయం అనుకుంటా.
మరి అప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు?
అదే ఆ భయం. ఇప్పుడు ఏమవుతుందంటే ఇట్లాంటివన్నీ ఇట్లాగే ఉంటాయి. ఇప్పుడు ఎప్పుడు జరిగింది అప్పుడు చెప్పుకోవడం, బయట పెట్టడం మంచి పద్ధతి. నన్ను ఇలా చేసాడు, ఈ వ్యక్తి ఇలా చేసాడు, అప్పుడే బయట పెట్టాలి. అయిపోయి 2009లో సినిమా చేసి 2014, 2015లో నానా పలానా రోజు నానా పటేకర్ నాతో ఇలా చేసి నా అమ్మాయి చెప్పడం కానీ, లేకపోతే పలానా రైటర్ వైరముత్తు నన్ను ఇలా చేసి నేను ఇంకొక అమ్మాయి చెప్పడం కానీ, ఇవన్నీ ఎప్పుడో జరిగిన విషయాలు ఇప్పుడు చెప్పడం వల్ల ఇదే మీటూ ఉద్యమంలాగా వచ్చింది. దీని మీద వేధింపులు ఉన్నాయనే దాని మీద హేమా కమిటీని వేశారు ఈ మధ్యన.
ఓకే.
వేధింపులతో పాటు వాళ్ళని రేప్ కేసులు భావన అనే నటిని తీసుకెళ్ళిపోయి హడావుడి చేయటం, ఆ దిలీప్ అనే నటుడు మలయాళంలో, దాంతో ఒక హేమా కమిటీని వేశారు. సీనియర్ నటి శారద గారు కూడా ఆ కమిటీలో ఉన్నారు. సినిమా ఫీల్డ్లో వేధింపులు సహజంగా జరుగుతూనే ఉంటాయి కాబట్టి అది అందరి మీద అలాగే ఉంటుందని అనుకోవడానికి లేదు. అది దానికి తెగించిన వాళ్ళే ఇండస్ట్రీలోకి రావాలి, అంతేగాని ఇదేదో మా గుడికి వచ్చామనుకోవడం కాదు కదా. సినిమా రంగం ఏంటంటే రంగుల ప్రపంచం, ఇక్కడ రకరకాల వ్యక్తులు ఉంటారు, రకరకాల మరి అందరూ సినిమాలు చేస్తున్న వాళ్ళే కదా. ఇప్పుడు ఆవిడకి అట్లా ఫీలింగ్ అట్లా కలిగిందేమో చెప్పలేము, ఇంకొకరికి అదేం కలగట్లేదు, నాకు బాగానే ఉందని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు, మమ్మల్ని ఎవరు అట్లా అనలేదు అనేవాళ్ళు ఉంటారు.
సార్ ఇంకొకటి అంటే తను పోస్ట్ చేసిన పోస్ట్‌లోని ఇంకొన్ని ఉన్నాయి సార్. నాకు ఆర్థికంగా సరిగ్గా లేదు.
అంటే సినిమాలు అదే చెప్పేది, ఇదే పండుగ ఇల్లు చక్కబెట్టుకోవాలి ఇప్పుడు కూడా. అప్పుడు జాగ్రత్త పడకుండా ఇప్పుడు మొన్న మధ్యన ఫిష్ వెంకట్ కూడా చివరి దశలో అలా ఇప్పుడు డబ్బులు సంపాదించేటప్పుడు జాగ్రత్త చేసుకుని ఏ అలవాట్లు లేకుండా ఉంటే ఎప్పుడైనా సరే మనకు వయసు మళ్ళీపోయిన తర్వాత పనికి వస్తూ ఉంటాయి. ఇప్పుడు 41 ఏళ్ళు, అవకాశాలు తగ్గిపోయినాయి, సినిమా ఛాన్సులు కూడా రావట్లేదు ఆవిడకి. ఎవరిస్తారు ఛాన్సులు ఇప్పుడు? అది ఏంటంటే కొంతమందికి ఏంటంటే తల్లి పాత్రలు చేసుకుంటూ వెళ్తారు, కొంతమంది బామ్మ పాత్రలు కూడా చేస్తున్నారు. ఇప్పుడు డబ్బులు సంపాదించే రోజు దీపముండగా నీళ్ళు చక్కబెట్టుకోవాలంటారు కాబట్టి అవకాశాలు వచ్చినప్పుడే ఎక్కువ సినిమాలు చేసుకుని ఎక్కువ డబ్బులు పోగేసుకుని డబ్బులు నిల్వ చేసుకుని చక్కగా ఉండాలి ఒకటి. ఇంకొకటి మరి ఆ అమ్మాయి ఒంటరిగా ఉంటుందా, ఇంట్లో ఎవరు వేధిస్తున్నారు, ఇంట్లో వాళ్ళు వేధిస్తున్నారా బయట వాళ్ళు వేధిస్తున్నారా, ఈ క్లారిటీ లేదు. పెళ్లి చేసుకుందా లేదా, లేదా పెళ్లి చేసుకుంటే ఆ తర్వాత భర్తతో డైవర్స్ అయిపోయిందా, ఇలాంటి వివరాలు ఏమీ లేవు. ఇప్పుడు మరి 41 ఏళ్ల మహిళ ఇంట్లో ఒంటరిగా ఉన్నట్టే కదా. ఆవిడ ఇవన్నీ పెడుతుందంటే ఏడుస్తూ పెట్టింది ఆవిడ, దాన్నే బాలయ్య హీరోయిన్ ఏడుస్తోంది అని చెప్పి అంటున్నారు అందరూ. మరి ఏదైనా కానీ పోలీసులే పరిష్కరించాలి దీన్ని.
సరే, ఈ మెయిన్‌గా చూసుకున్నట్లయితే ఎక్కువగా ఈ దుస్థితి ఎవరికి వస్తుంది అనేసి అంటే ఎక్కువ హీరోయిన్లకే ఎక్కువ ఈ పరిస్థితి అనేది వస్తుంది సార్. మరి ఎందుకంటారు ఎక్కువగా హీరోయిన్లే ఇటువంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారు?
అంటే హీరోయిన్లు అంటే హీరోయిన్లే కాదు, తల్లి పాత్రలు వేసే వాళ్ళు కూడా ఫేస్ చేస్తూ ఉంటారు.
ఓకే. అంటే మెయిన్‌గా కొంచెం
గ్లామర్ హీరోయిన్లు అంటే వయసులో ఉంటారు, హీరోయిన్లు, హీరోయిన్ సిస్టర్స్, ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరూ చాలామంది ఉంటారు. సినిమా ఫీల్డ్ అన్న తర్వాత కామన్గా అది సహజంగా ఉంటుంది, వీళ్ళతో కలిసి తిరుగుతూ ఉంటారు. అలా అనుకుంటే ఉద్యోగం చేసేవాళ్ళు ఆ ఇబ్బంది లేకుండా ఉంటుందా?
లేదు.
ఇప్పుడు సాఫ్ట్వేర్ ఫీల్డ్లోనో లేకపోతే ఇంకో ఫీల్డ్లోనో ఎక్కడైనా సరే ఇల్లు గడప దాటి, ఇప్పుడు లక్ష్మణ్ రేఖ చెప్తూ ఉంటాం మనం, లక్ష్మణ్ రేఖ అని ఒక సినిమా కూడా వచ్చింది.
ఎందుకంటే లక్ష్మణుడు గీసిన గీత దాటిన తర్వాతే సీత కష్టాలు వచ్చినాయి చెప్తూ ఉంటారు.
అవును.
అందుకనే మహిళ కూడా గడప దాటిన తర్వాత దాటి బయటికి వెళ్ళిందంటే కష్టాలు ఉంటాయని పూర్వం చెప్పేవాళ్ళు, పెద్దలు చెప్పేవాళ్ళు. కానీ వాళ్ళ ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి గడప దాటుతారు, ఆటోమేటిక్గా దాటుతారు. గడప దాటిన తర్వాత సమస్యలు వస్తూనే ఉంటాయి. వాటిని మీకు మీదైన స్టైల్లో మీరు ఎదుర్కోవాలి. అంతేగాని అక్కడ ఎలా జరుగుతుంది ఇక్కడ ఎలా జరుగుతుంది అని చెప్పుకోవడం వల్ల పెద్ద ప్రయోజనం ఉండదు. అది.
ఓకే సార్, తనుశ్రీ దత్తకి ఎందుకు ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనే దాని గురించి అయితే మాకు తెలియజేశారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.